ఓం శ్రీమాత్రేణి మహా ఇప్పుడు తెలియజేసే అంశము కార్తీక పురాణంలో ఇరవై ఆరవ అధ్యాయము దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట ఈ విధముగా అత్రిమహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదము తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియచేసను ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము మత్స్యలోకము పాతాళలోకము సత్యలోకమునకు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేక పోటచే మహావిష్ణువు కడికి వెళ్ళి వాసుదేవ జగన్నాథ బిరుదాంకిత రక్షింపు నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడను కాను ముక్కో పినై మహా అపరాధము చేసి తిని నీవు బ్రాహ్మణ ప్రియుడవు బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ నన్ను సహించితివి ఆ గురుతులు నేటికి నీ వక్షస్థలం అందున్నవి ప్రశాంత మనస్కుడుపై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము శ్రీహరి నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచుండదని దుర్వాసుడు శ్రీమన్నారాయణుని పరి పరి విధముల ప్రార్థించను ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుడ చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి దుర్వాస నీ మాటలు యథార్థములు నీ వంటి తపోధనుడు నాకు అత్యంత ప్రియములు నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు నిన్ను చూచిన వారు మూడు లోకముల ఎందు భయపడుకుందురు నేను త్రికరణములు చేత చేతను బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగింపను ప్రతి యుగమునందున గో దేవ బ్రాహ్మణ సాధునంబులకు సంభవించే ఆపదలను పోగొట్టటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావిద్దురు ఆ కారణముగా అంబరీషుని శపించి తిని నేను శత్రువుకేనను మనోవాకాయములందు కూడా కీడు తలపెట్టను ఈ ప్రపంచమున్న ప్రాణ సమూహమున్నంతను నా రూపముగానే ఈ ప్రపంచము చూతురు కానీ అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపరణ చేయుచుండెను అటువంటి నా భక్తుని నీవు అనేక విధములా దూషించితివి నీ ఎడమపాదముతో తన్నితివి అతను ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి ఘడియలు దాటకుండా భుజింపు అని అంబరీషునకు చెప్పవైతివి అతడు వ్రత భంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానము మాత్రమే చేసెను అంతకంటే అతడు అపరాధము ఏమి చేశాను చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికిని తకును చేయదగినవి కదా జలపాన అనరించిన మాత్రమున నా భక్తుని దూషించి శప్పించితివి అతడు వ్రతభంగమనకు భయపడి జలపానము చేసినాడు కానీ నన్ను అవమానించుటకు చేయలేదే నీవు మండిపడుచున్నను బ్రతిమిలాని నిన్ను శాంతింపజేయచూచెను ఎంత బ్రతిమలానను నీవు శాంతింపనందున నన్ను శరణు ఇప్పుడు నేనిప్పుడు రాజహృదయంలో ప్రవేశించాను నీ శాప ఫలము పది జన్మలలో అనుభవించుదునని నీ పలికి వాడిని పలికిన వాడిని నేనే అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు నీ శాపమును అతడు వినలేదు అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు నిరపరాధి దయాశాలి ధర్మతత్పరుడు అటువంటి వాణిని అకారణముగా శపించితిని తిని అతనిని నిష్కారణముగా శప్పించుతినని విచారించవలదు ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవించును అదెటులా నీ శాపములోనిది మొదటి జన్మ జన్మ నేను ఈ కల్పమున మనువును రక్షించే నిమిత్తము సోమకుడను రాక్షసుని జంపుట మత్స్యరూపమెత్తును మరికొంతకాలమునకు దానవులు క్షీరసాగరమును మధించుటకు మందరా పర్వతమును కవ్వముగా చేయుదురు ఆ పర్వతమున నీటిలో మునుగకుండా కూర్మ రూపమున నా వీపున మోయుదును వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షిని వధింతును నరసింహ జన్మ ఎత్తి హిరణ్య జంపి ప్రహ్లాదుని రక్షింతును బలిచే స్వర్గము నుండి పారద్రోళబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమునకు అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళమునకు త్రొక్కివేతును భూభారమును తగ్గించుటకు క్షుత్రియులను జంప బ్రాహ్మణుడనై జన్మించి భూభారమును తగ్గించును లోకకంఠకుడైన రావణుని జంపి లోకోపకారము చేయటకు రఘువంశమున రాముడనయ్యి జన్మించును పిదప యదువంశమున శ్రీకృష్ణునిగాను కరియుగంపున బుద్ధిని గాను కరుగాంతమున విష్ణుమనస్కుడను విప్రుని ఇంట కల్కి అని పేరున జన్మించి అశ్వరుడు పరిభ్రమించుచు బ్రహ్మద్వేషుల సుందరణను మట్టిపెట్టును నీవు అంబరీషులకు శాపరూపముననిచ్చిన పది జన్మలను ఈ విధముగా పూర్తి చేయును అటువంటి నా దశావతారములను సదాస్మరించి వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తుల సంగును ఇది ముమ్మాటికి తథ్యము ఇరవై ఆరవ అధ్యాయము సమాప్తము